అంగం సరిగ్గా స్తంభించకపోవడం, ఒకవేళ స్తంభించినా ఎక్కువసేపు రతి చెయ్యలేకపోవడం, ధర్మపత్నితో సుఖ జీవితాన్ని అనుభవించలేకపోవడం, శృంగార సమస్యలు అన్నింటినీ దివ్యంగా సరిచేసుకునే అద్భుతమైనటువంటి ఔషధం గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. దానిని ఇంట్లోనే తయారు చేసుకుని దివ్యమైన ప్రయోజనాన్ని పొందండి. ఎక్కువసేపు మీరు రతిలో ఆనందించాలి అంటే ఇక్కడ చూపిస్తున్నటువంటి పెద్ద దోల గుండి గింజలు ఇవి దివ్యంగా పనిచేస్తాయి. అయితే ఇందులో రెండు రకాలుంటాయి, తెల్లవి ఉంటాయి, అలాగే నల్లవి కూడా ఉంటాయి. మీకు ఏది దొరికితే వాటిని సేకరించి ముందుగా వీటిని శుద్ధి చేసుకోవాలి. శుద్ధి లేని మూలిక బుద్ధి లేని వైద్యం అని మా గురువు గారు మాకు చెప్తూ ఉండేవారు. అయితే వీటిని ఏ విధంగా శుద్ధి చేయాలి అంటే, ఒక బాండీ పెట్టి అందులో వేసి పూర్తిగా అవి మునిగేంత వరకు కూడా నాటు ఆవు పాలను వేయండి. వేసిన తర్వాత అందులోనే ఉంది అద్భుతమైనటువంటి శక్తి. ఇప్పుడు చిన్న సిమ్ములో పెట్టి బాగా మరిగించండి. ఎంతలా మరగాలి అంటే అది బాగా మరిగి మరిగి ఏదైతే ఈ దోలగుండి గింజలు ఉన్నాయో వాటి పై ఉన్నటువంటి చర్మం సింక్ అయిపోవాలి. అలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దించి కొంచెం చల్లారిన తర్వాత వాటి పై ఉన్నటువంటి పొట్టు ఏదైతే ఉందో దాన్ని తొలగించేయాలి. ఆ తర్వాత మళ్ళీ వేయండి. మళ్ళీ కొన్ని పాలు పోసి మళ్ళీ బాగా మరిగించండి. ఆ పాలన్నీ కూడా ఈ దోలగుండి గింజలలో బాగా ఇంకిపోవాలి. ఎప్పుడైనా ఈ విధంగా శుద్ధి చేసేటప్పుడు ఆ మూలికలో ఉండేటువంటి శక్తి మరింత పెరుగుతుంది. మూడింతలు, నాలుగింతలు, ఐదింతలుగా పెరుగుతుంది. దివ్యంగా ప్రభావం చూపించేటువంటి శక్తి కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా శుద్ధి చేసి దీనిని సూర్యతప్తం చేసి, అంటే బాగా ఎండలో ఆరబెట్టి కనీసం మూడు నాలుగు రోజులు బాగా ఆరిన తర్వాత, అందులో తడంతా తగ్గిపోయిన తర్వాత బాగా దంచి చూర్ణాన్ని సిద్ధం చేసుకోండి. మరి ఈ చూర్ణమే మీకు మహా అద్భుతంగా పనిచేస్తుంది శృంగార సమస్యలకు. ఈ చూర్ణాన్ని ప్రతిరోజు కూడా ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఒక గ్లాసు ఆవు పాలలో ఒక చెంచా ఈ చూర్ణాన్ని, అలాగే ఒక చెంచా పటిక పంచదార పొడిని కూడా కలుపుకోండి. ఒకవేళ మీకు మధుమేహ సమస్య ఉంటే పటిక పంచదార పొడి కలుపుకోకపోయినా పర్వాలేదు. ఈ విధంగా నలభై ఒక్క రోజుల పాటు చేయగానే మీ శరీరంలో నర నరాల్లో కూడా శక్తి పొందడాన్ని, పెరగడాన్ని గమనిస్తారు. అంతేకాదు, నరాల బలహీనత సమస్యతో బాధపడుతున్న వారు కూడా దీనిని వినియోగించవచ్చు. ఎంత దివ్యమైన ఔషధం కదా. మరి దీనిని మీరు ఇంట్లోనే చేసుకోవాలి అనేది మా మనవి. కానీ నాణ్యమైన వస్తువులను తీసుకుని వచ్చి మేమైతే మాత్రం తయారు చేస్తాము. అడిగిన వారికి, అవసరం ఉన్న వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఔషధము మీరు మాకు తయారు చేసి అడిగిన తర్వాత ఇవ్వడానికి కూడా కొంచెం సమయం పడుతుంది. ఎందుకంటే ఆ వస్తువులను తీసుకుని వచ్చి భావన చేసి, శుద్ధి చేసి, తయారు చేసి ఇవ్వడానికి కొంచెం సమయం పడుతుంది. ఒకవేళ మీరు చేసుకోలేకపోతే భారతదేశంలో ఎక్కడున్నా మీ ఇంటికే పంపించే ప్రయత్నం చేస్తాము. మరి మీరు మమ్మల్ని సంప్రదించడానికి ఇక్కడ ఇచ్చిన నంబర్లకు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల సమయం మధ్యలో మాత్రమే సంప్రదించగలరు.